ఖమ్మం జిల్లా తల్లాడ మండలం ఇక్కడ అన్నారుగూడానికి కేతినేని థియేటర్కి వెళ్ళే మార్గంలో ఇక్కడ మామిడి తోట సమీపంలో ఇక్కడ ఒక చెరువు నిర్మించి ఈ చెరువులో కోళ్ల వ్యర్థాలు వేసి ఇక్కడ చేపలు, వీటిని క్వాష్ చేపలు అంటారు. అదేవిధంగా మన ఏరియాలో మొగదమ్మలు అంటారు. ఇది కొర్రమీను బురదమట్ట రూపంలో ఒక రాకాశ రూపంలో ఉండే చేపలు ఇక్కడ పెంచుతున్నారు. దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ కోళ్ళు వ్యర్థాలు వేసి పెంచుతున్నారు. ఇక్కడ నుంచి కనీసం రైతులు ఈ ప్రాంతంలో ఉండే పరిస్థితి కూడా లేకుండా ఇక్కడ ఈ విధంగా పెంచుతున్నారు. దీనికి సంబంధించి ఫిషరీస్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ, మరి పొల్యూషన్ అధికారులు కానీ, స్థానిక అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ మనం కనీసం ఇక్కడికి రావాలంటే మూతికి ఖర్చు అడ్డం పెట్టుకొని రావాల్సి వస్తుంది. మీరు చూడండి ఈ యొక్క చెరువులో ఏ విధంగా జరుగుతుందో. అదేవిధంగా మీరు అలాగే చూస్తే ఇదంతా కోళ్ళు వ్యర్థాలు. ఇట్లా ఇట్లా మీరు వస్తూ ఉంటే ఈ చెరువు కట్ట మీద నుంచి చూడండి, ఇదిగోండి చూడండి, ఇటువంటి కోళ్ళ వ్యర్థాలని చూడండి, కోళ్ళ వ్యర్థాలని మిగిలిపోయిన వ్యర్థాలను తీసుకొచ్చి ఇటువంటి చెరువుల్లో వేసి ఇక్కడ తల్లాడ మండలంలో సుమారు నాలుగైదు చెరువులు ఇలాంటివి ఉన్నాయి. ఈ ఈ నాలుగైదు సంబంధించిన ప్రతి చెరువులో కూడా ఇలా వేస్తున్నారనేది సమాచారం కాదు, ఇది రియల్గా మీరు చూస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక ఇప్పుడు మూడు చెరువులు మాత్రమే ట్రేస్ అయినాయి, ఇంకా రెండు చెరువులు మరో ప్రాంతంలో ఉన్నాయనేది సమాచారం. ఇక్కడ చేపల వ్యాపారం చేసుకునే ఓ ప్రబుద్ధుడు ఈ విధంగా చేస్తున్నాడు. ఎవరు ఎవరైనా ఏదన్నా ప్రశ్నించేదన్నా మాట్లాడితే మమ్మల్ని లంచాలు అడిగారు, మమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని డొనేషన్లు అడిగారని చెప్పేసి కొంతమందికి చెప్తున్న ఆ వ్యక్తి చేస్తున్న పనులు ఇవి. అటువంటి వ్యక్తి వీటిని వాళ్ళు ఏం చేస్తారంటే ఫంక్షన్లకి, శుభకార్యాలకి కొన్ని చేపలు కొట్టి మిగతా ఈ చేపలు కొట్టి దాంట్లో కలుపుతారు. దీని చర్మం తీసి దీన్నే స్కిన్లెస్ అంటారు. ఈ స్కిన్లెస్ని తీసి మరి ఆ యొక్క ఫంక్షన్కి సంబంధించిన చేపల వాటిలో కలిపితే ఎవరూ కనుక్కోలేరు. ఈ చేపలు తిన్నోళ్ళు బ్రతుకుతారా చేస్తారా? ఈ చేపలు తినటం వల్ల వాళ్ళకి ఎటువంటి రోగాలు వస్తాయి? అల్సరు, గ్యాస్ ట్రబుల్, ఇలా అనేక విధాల శారీరక వ్యాధులు వచ్చి చనిపోతున్న సంగతి మీరు చూస్తున్నారు. చేపల కూర తినాలంటే వీటిని చూస్తేనండి. ఈ తల్లాడ ప్రాంతంలో ఈ చెరువులు నడుపుతూ ఇటువంటి అవకతవకల అవినీతికి పాల్పడుతున్న సదరు ఆ వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్న స్థానిక రైతులు, ప్రజలు. కెమెరామెన్ ఆర్కేతో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం, అన్నారుగూడెం రెవెన్యూ పరిధి, తల్లాడ రెవెన్యూ పరిధి.